Hi guys, welcome to our channel. ఈరోజు మనం మేక liver ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మేక liver హై క్వాలిటీ ప్రోటీన్స్ ఉండే ముఖ్యమైన ఫుడ్ ఏంటిది అంటే ఈ మేక liver అనమాట. దానిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసుకుందాం. మేక liver తీసుకొచ్చి దాన్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని జల్లించుకొని ఆ పీసెస్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కళాయిలో తగినంత ఆయిల్, ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, సో మీరు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్లో జీలకర్ర వేసుకోవడం ద్వారా తొందరగా అరుగుదల ఉంటుంది. జీలకర్ర మొత్తం ఈ విధంగా చిటపటలాడేంత వరకు అవనివ్వాలి. అంటే బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 2 యాడ్ చేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పసుపు వేసుకోవడం ద్వారా ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గడం జరుగుతుంది, అంటే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. పసుపు వేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాను, నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకున్నాక 2 స్పూన్స్ యాడ్ చేసుకొని అది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా నూనెలో మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకొని స్ట్రెయిన్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ మెదడు ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మరియు అదే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచడానికి కూడా ఎంత బాగానో ఉపయోగపడుతుంది. ఎవరికైతే నిమ్ము ఉంటుందో వాళ్ళు ఈ కర్రీ ప్రిఫర్ చేయండి. ఆ నిమ్ము అనేది 1 మంత్లోనే మీకు చాలా వరకు తగ్గడం మీరు గమనించగలుగుతారు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇది ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాం. దానికోసం మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి.
10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అలాగే తగినంత కారము మరియు మటన్ మసాలా, కొంచెం ధనియాల పౌడర్ అనమాట. ఇవి మూడు యాడ్ చేసుకోవాలి. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. నాకు 2 స్పూన్స్ కారము, ఒక చిన్న స్పూన్తో మటన్ మసాలా మరియు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 మినిట్స్ తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన liver curry తయారైంది. మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో తయారు చేసుకోండి. ఈ liver కర్రీని చిన్నప్పుడే ఎవరైతే పిల్లలకి నిమ్ము ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం ద్వారా చాలా తొందరగా క్యూర్ అవ్వడం జరుగుతుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా తినచ్చు ఎవరైనా సరే. రైస్తో ఇది చాలా మంచి కాంబినేషన్. దీంతోపాటు కొంచెం రసం కానీ లేదా సాంబార్ కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.